గురుభ్యో నమః. ప్రస్తుతం మనకి చాలామందికి తెలుసున్నటువంటిదే ప్రత్యంగిర దేవి ఆరాధన, దానికి విశేషాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క ప్రత్యంగిర అమ్మవారి గురించి మన వేదాలలో చాలా విశేషంగా ప్రస్తావించడం జరిగింది. అందున ప్రత్యేకించి అథర్వణ వేదంలో అయితే అమ్మవారి గురించి విశేషమైన రుక్కులు, అలాగే సూక్తాలు కూడా ఇదంతా కూడా చాలా విశేషంగా తెలపబడింది. అయితే ప్రస్తుతం ఉండేటువంటి కాలమానంలో ఈ యొక్క అమ్మవారిని తాంత్రికమైన దేవతగానే చూస్తున్నారు తప్ప ఎవరు ఈమె పూర్తి వేద విధమైనటువంటిది అమ్మవారి యొక్క ఆరాధన. ఈ యొక్క ఆరాధన ఎలా ఉద్భవించింది అంటే, ఒక హిరణ్య కశిపుణ్ణి సంహరించిన తర్వాత నరసింహస్వామి యొక్క ఉగ్రరూపాన్ని శాంతింపజేయడం కోసం బ్రహ్మాది దేవతలందరూ కూడా యొక్క శివుని ప్రార్థించడం, ఆ యొక్క శివుడు ఆ తన అవతారమైనటువంటి వీరభద్రుని పంపించడం, అక్కడ వీరభద్రుడు కూడా యొక్క నరసింహస్వామి యొక్క అవతారాన్ని శాంతింపజేయకపోవడంతో అప్పుడు ఈ యొక్క పరమశివుడు శరభసాలు యొక్క అవతారం ఎత్తడం, అక్కడ శరభసాలుడు కూడా ఆ యొక్క నరసింహస్వామి చుట్టూ చాలా ప్రదక్షిణాలు చేయడం కూడా జరిగింది అని శాంతింపజేయడం కోసం. అప్పుడు నరసింహస్వామి నుంచి ఉద్భవించినటువంటిది గండభేరుడ పక్షి యొక్క గండభేరుడికి యొక్క శరభసాలుడికి కూడా పద్దెనిమిది రోజుల పాటు తీవ్రమైనటువంటి పోరాటం జరగడం, ఆ పోరాటంలో ఈ యొక్క ఆ శరభసాలుడి యొక్క రెండు రెక్కలు కూడా తెగిపడి ఆ యొక్క రెక్కల్లోంచి ఒక రెక్క నుంచి ఏమో ప్రత్యంగిరా అమ్మవారు, ఒక రెక్క నుంచి సూర్యుని దుర్గా అమ్మవారు ఉద్భవించడం జరిగింది. ఆ ఉద్భవించినటువంటి యొక్క ప్రత్యంగిరా అమ్మవారు యొక్క గండభేరుడి పక్షిని తాను నోటిలో ప్రవేశింపజేసుకోవడం ద్వారా యొక్క నరసింహస్వామి శాంతింపజ శాంతించడం అని మనకి లింగ పురాణం ద్వారా మనకి తెలియవస్తోంది. ఇటువంటి ప్రత్యంగిరా అమ్మవారిని మనం ఆరాధించడం వలన మనకి ఎన్నో రకాలైనటువంటి ప్రయోగాలు, ఎందు గురించి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి కాలమానంలో ఈ విశేషమైనటువంటి ప్రయోగాలు యొక్క శత్రువుల నుంచి మనం రక్షించుకోవడానికి, శత్రువులు మనకి చేసేటువంటి ప్రయోగాలన్నింటినీ కూడా మనం మనకి రక్షణ కల్పించడానికి కూడా యొక్క అమ్మవారి యొక్క ఆరాధన చాలా విశేషమైనటువంటిది. అటువంటి ఆరాధన రేపు వచ్చేటువంటి నాలుగవ తారీఖు ఆదివారం అమావాస్య పుష్ పుష్యమి నక్షత్రంలో ఒక Shiva Kesava Bhakti Prabodha Parshit ఆధ్వర్యంలో విలసవిల్లి శ్రీరామ మందిరంలో ప్రత్యంగిరా ఆరాధన, ప్రత్యంగిరా హోమం కూడా చేసుకోవడం జరుగుతోంది. కాబట్టి భక్తులందరూ కూడా యొక్క అమ్మవారి యొక్క ఆరాధనలో పాల్గొని తమ యొక్క రక్షణ కోసము, అలాగే శత్రువులు చేసేటువంటి రకరకాల ప్రయోగాల కోసము కూడా ఈ యొక్క అమ్మవారిని ఆరాధనలో పాల్గొని ఇష్టప్రాప్తి అరిష్ట పరిహారంలో కూడా పొందగలని కోరుచున్నాము. స్వస్తి. ఈ యొక్క విషయం మీద మీ యొక్క అనుమానాలు, సందేహాలు ఏమైనా కనుక ఉన్నట్లయితే కనుక ఈ కింద నెంబర్కి సంప్రదించగలరు. స్వస్తి.